నేను సోమవారం శివుని భక్తుని, నేను శివ పూజ చేస్తానంటారు. కొంతమంది నేను మంగళవారం ఆంజనేయ భక్తుని, ఆంజనేయ స్వామి పూజ చేస్తానంటారు. కొంతమంది బుధవారం నేను అయ్యప్ప భక్తుని అంటారు. కొంతమంది గురువారం నేను సాయిబాబా భక్తుని అంటారు. శుక్రవారం ఏమో అమ్మవారి భక్తుని అంటారు. శనివారం ఏమో వెంకటేశ్వర స్వామి భక్తుని అంటారు. ఆదివారం ఏమో నా నాగదేవతలు పూజ చేస్తానంటారు. మరి అసలు మీరందరూ రకరకాల దేవుడిని నమ్ముతున్నారు. మీరు ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురు ఫేవరెట్ దేవుళ్ళని ఎంచుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కో రోజు ఉపవాసం ఉంటారు, పూజలు చేసుకుంటారు. ఓకే, అది మీ ఇష్టం. కానీ అసలు దేవుడినే నమ్మని వాళ్ళు ఉన్నారు చాలామంది, నాస్తికులు ఉన్నారు. కానీ వాళ్ళని కూడా పుట్టించింది దేవుడే, వాళ్ళని కూడా పోషించే దేవుడే, వాళ్ళని కూడా స్వస్థపరిచే దేవుడే, వాళ్ళని కూడా బాగు చేసే దేవుడే, వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత పరలోకాన్ని చేర్చుకునే దేవుడే. దయచేసి మీరంతా కూడా గ్రహించండి. మనం ఏదైనా కూరగాయలు కొనటానికి వెళ్తేనో, ఫ్రూట్స్ కొనటానికి వెళ్తేనో ఏవి బాగున్నాయి, ఏవి పుచ్చిపోయినాయి, ఏవి కుళ్ళిపోయినాయి, ఏవి మెత్తబడ్డమని ఏరుకొని మరీ కొంటాం. ఇది ఒక పూట తినే భోజనం కోసం. మరి అట్లాంటిది మనం అంతా కూడా చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళాలి అంటే ఇక్కడ సత్యాన్ని మనం గ్రహించాలి కదా. ఎవరు నిజమైన దేవుడు అనేది గ్రహించాలిగా. మార్కెట్కి వెళ్తే కూరగాయలు చాలా కనిపిస్తాయి బుట్టలో. మరి ఈ లోకంలో కూడా చాలామంది దేవుళ్ళు దేవతలు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నిజమైన దేవుడు ఎవరు? అసలు మనల్ని పుట్టించింది ఎవరు? మనల్ని పోషించేది ఎవరు? మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? మనం అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం అనేది మనం గ్రహించాలి. మేమేమో ప్రపంచం మొత్తానికి దేవుడు ఒక్కడే, ఆయనే నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని మేము నమ్ముతున్నాం, బైబిల్ అదే చెప్తుంది. మీరేమో మీ కులానికి ఒక దేవుడు, మీ ఇంటికి ఒక దేవుడు, మీ ఊరికి ఒక దేవుడు, ఆ పొలిమేర దాటితే ఇంకొక ఊర్లో ఇంకొక దేవుడు, ఆ మండలానికి పోతే ఇంకొక దేవుడు, లేదంటే సంవత్సరానికి ఒక చోట తిరునాళ్ళ జాతర చేస్తారు ఇంకో చోట, అక్కడ ఒక దేవుడు, ఆ జిల్లాలో ఇంకొక దేవుడు, ఇంకో రాష్ట్రంలో వేరే దేవుడు, ఇలా రకరకాల దేవుళ్ళు. అంటే ఈ ఊర్లో ఉన్న దేవుడి పేరు ఈ ఊర్లోకి తెలియదు, ఈ ఊర్లో ఉన్న దేవుడి పేరు ఆ ఊర్లో వాళ్ళకి తెలియదు. ఇంతమంది ఉంటారా? తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి. ఎంతమంది ఉంటారు దేవుళ్ళు? Praise the lord. అందరికీ దేవుని పేరిట వందనాలు. క్రైస్తవులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు. అయితే ఈ వీడియో ఓన్లీ క్రైస్తవులకు మాత్రమే కాదు, భూమి మీద పుట్టిన ప్రతి మానవుడికి ఉపయోగపడుతుంది. ప్రతి మానవుడు సత్యాన్ని గ్రహించాలి, నిజమైన మార్గంలో నడవాలి. ప్రతి మానవుడికి నా హృదయపూర్వకమైన వందనాలు. మీకు అందరికీ నమస్కారం. దయచేసి శ్రద్ధగా వినండి, మీకే అర్థమవుతుంది సత్యం ఏంటో. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి ఎందు కానీ, భూమి కింద నీళ్ళ ఎందు కానీ ఇండు దేని రూపంనైనను విగ్రహమును నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా రోషము కలిగిన దేవుడును నేను ఒక్కడిని అని చెప్తున్నాడు ఆయన. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్తున్నాడు ఆయన.
కాబట్టి మీరందరూ కూడా గ్రహించండి. చాలా మంది ఏంటంటే వక్రీకరించి మాట్లాడుతూ ఉంటారు. క్రైస్తవులు అంటే ఏదో ఒక కులానికి చెందిన వాళ్ళు, ఒక మతానికి చెందిన వాళ్ళు, ఒక దేశానికి సంబంధించిన వాళ్ళు, ఒక రంగుకు చెందిన వాళ్ళు అని చాలా విధాలుగా పేర్లు పెట్టి విమర్శిస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. యేసుక్రీస్తు ప్రతి ఒక్కరికి దేవుడు. ఎందుకు అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది. ఇంతవరకు కూడా మన భారతదేశంలోనే భగవద్గీత ఉంది, ఖురాన్ ఉంది, వేదాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏ గ్రంథము కూడా నేనే దేవుడిని అని చెప్పట్లేదు. ఓన్లీ ఒక బైబిల్ గ్రంథం మాత్రమే నేనే దేవుడిని అని చెప్తుంది. కాబట్టి మేము దీన్ని విశ్వసిస్తాం, నమ్ముతాం. మనందరం కూడా తెలుసుకోవాలి సత్యాన్ని. బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు అందరికి ప్రభువు. ఈ మాట ఎవరు చెప్తున్నారంటే బైబిల్ చెప్తుంది. అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. అది మీరు గ్రహించాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఓన్లీ ఒక కులానికి, ఒక మతానికి, ఒక దేశానికి, ఒక రాజ్యానికి, ఒక రంగు వాళ్ళకి కాదు. ఈ భూమి మీద ఉన్న సర్వమానవాళికి అందరికీ ప్రభు. ఆ ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? మొదటి తిమోతికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనో వచనం, పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చెను. ఆయన ఒక కులానికి ఒక మతానికి కాదు, ప్రతి ఒక్కరం పాపం చేసే ఉన్నాం. ప్రతి ఒక్కరి పాపాన్ని రక్షించుటకే యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చారు. పాపులంటే ఎవరు? బైబిల్ గ్రంథం చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై మూడు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్తుంది. మరి పాపం పోవాలని మనం ఏం చేస్తున్నాం? మీరేం చేస్తున్నారు? హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము అని చెప్తుంది. పాపం పోవాలంటే మీరు ఏం చేయాలి, మనమేం చేయాలి? బైబిల్ గ్రంథం చెప్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. చూడండి, ఎడ్ల రక్తం కావచ్చు, మేకల రక్తం కావచ్చు, కోళ్ళ రక్తం కావచ్చు, దేన్ని కూడా అది ఏ రక్తమైనా కూడా పాపాన్ని తీసివేయదు. ఒక యేసు రక్తం మాత్రం తీసివేస్తుంది. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన కన్యక అయిన గ మరియ గర్భం ద్వారా జన్మించి, పరిశుద్ధాత్మ వరంతో జన్మించి మన కోసమే భూమి మీద పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి మన కోసమే సిలువలో మరణించి ఆయన చనిపోయి పాతిపెట్టిన తర్వాత తిరిగి లేచాడు. ఆయన నమ్ముకోవటం వల్లనే మనం పవిత్రులం అవుతాం. ఎందుకంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని బైబిల్ చెప్తుంది. మరి మనం పాపంలోనే బ్రతికితే ఏమవుతుంది మన జీవితం? రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు, ఎలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం.
మనం కనుక పాపంలోనే ఉంటే దానికి వచ్చే జీతం ఏంటంటే మరణం. మరి ఆ మరణం నుండి మనల్ని తప్పించడానికి ఆయన చనిపోయాడు, యేసుక్రీస్తు వారు. ఎలా అంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఎనిమిది, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మన పాపాలు పోవటానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన మన కోసమే మన పాపాల నిమిత్తమే చనిపోయాడు. అది మనం తెలుసుకోవాలి. క్రీస్తు చనిపోకపోతే అసలు నీతిమంతులు ఎవరు? రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనం, ఇందును గూర్చి రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మనమంతా తెలుసుకోవాలి. ఆయన ప్రాణం పెట్టారు కాబట్టే మనం నీతిమంతులుగా రక్షింపబడతాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదు తొమ్మిది, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఎందుకు మనం రక్షింపబడాలి? మార్కు సువార్త ఒకటో అధ్యాయం పదిహేనో వచనం, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది. దేవుని రాజ్యం చేరాలంటే మనం ఎవరి మాట వినాలి? మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. యేసుక్రీస్తు నా యొద్దకే రమ్మని ఎందుకు రమ్మంటున్నాడు? నా యొద్దకే రండి అని ఎందుకు పిలుస్తున్నాడు? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం, నేనే మార్గమును, నేనే సత్యమును, జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి యొద్దకు చేరడు, తండ్రి యొద్దకు రాడు అని చెప్తుంది వాక్యం. మనం తెలుసుకోవాలి. యేసు ప్రభు అంటే ఏదో ఊరికే వచ్చాడు భూమి మీద, ఒకే క్రైస్తవుల కోసమే పుట్టాడు చనిపోయాడు కాదు, ప్రతి మానవాళి కోసం పుట్టాడు. ఆయనే చెప్తున్నాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు చేరడు. ఇవన్నీ దేవుడు ఎందుకు మనిషికి చెప్తున్నాడు? యోహాను సువార్త మూడు పదహారు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. చూడండి, మనం ఎంత పాపిష్టులమైనా కూడా దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. దీంట్లో పాపులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, అప్పులోళ్ళు ఉన్నారు, అనారోగ్యములు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నారు, అన్ని మతాలు ఉన్నారు, అన్ని జాతులు ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. అందరిని కలిపి లోకం అని బోధిస్తుంది బైబిల్. ఇవన్నీ విన్న తర్వాత కూడా ప్రభువుని నమ్మకుండా చనిపోతే ఎక్కడికి వెళ్తావు? మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. శిక్ష అంటే ఏమిటి? మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం, నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. చనిపోయిన తర్వాత నరకం ఎవరు చూశారు అంటే బైబిల్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మీరు బాగా గమనించాలి ఇద్దరు ఎవరనేది. బైబిల్లో ఒక అతనేమో కోటీశ్వరుడు, ఒక అతనేమో భిక్షాధికారి. ఎందుకు అంటే ఆ ధనవంతుడు ఎవరైతే ఉన్నారో ఆ ధనవంతుడు తిని మిగిలిపోయిన బల్ల మీద నుంచి కింద పడితే ఆ రొట్టె ముక్కలు తిని బ్రతికాడు. ఆయనకి, ఆ పేద మనిషికి అసలు కాళ్ళకి పుండ్లు, కుక్కలు వచ్చి నాకేవి. అలాంటి పరిస్థితుల్లో ఆయన చనిపోయాడు, ఈయన చనిపోయాడు, ఇద్దరు చనిపోయారు. ఒక ఆయనేమో నరకంలో ఉన్నాడు, ఒక ఆయనేమో పరలోకంలో ఉన్నాడు. ఈ లాజర్ అనే వ్యక్తి ఆ ఒక ఏమీ లేని పేద వ్యక్తి, ఆయనను పరలోకం చేరాడు దేవుడి దగ్గరికి. ఇతనేమో బాగా యాతన పడుతున్న నరకంలో. ధనవంతుడు ఏమంటున్నాడంటే, అయ్యా ఆ లాజర్ను పంపించండి, ఒక్క వేలు నీటిలో ముంచి ఆ డ్రాప్ అయినా వేస్తే నేను బ్రతుకుతాను. లేదు, కుదరదని చెప్పాడు. అయితే కనీసం నా సహోదరులు ఐదుగురు ఉన్నారు, పంపించండి ఆయన్ని, భూమి మీదకి మళ్ళీ ఒకసారి పంపించండి, వాళ్ళన్నా మారు మనసు పొందుతారు అని చెప్తున్నాడు. ఇంకా లేదు, కుదరదు, ఒకసారి పోయిన తర్వాత మీకు మాకు మధ్యలో అగాధం ఉందని చెప్తున్నాడు అబ్రహం గారు. ఇట్లా మీకు బైబిల్లో ఎగ్జాంపుల్ ఎలా ఉందో ఒకసారి చూడండి. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు. ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున కొనిపోబడును. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడును. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రహామును అతని రొమ్మున లాజరును చూచి, తండ్రివైన అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను. అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతా నీకు ఇష్టమైనట్టు సుఖం అనుభవించితివి, అలాగునే లాజరు కష్టం అనుభవించినని జ్ఞాపకము చేసుకొనుము. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు. అంతేకాక ఇక్కడి నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లు, అక్కడి వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడినదని చెప్పెను. అప్పుడు అతడు, తండ్రి, అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను అని ఒక ధనవంతుడు వేడుకుంటున్నాడు. ఎందుకు అంటే, నేనంటే ఏదో చెప్పిన మాట వినకుండా నేను ధనాన్ని సంపాదించాను, ధనాన్ని ప్రేమించాను, నేను నరకానికి వచ్చాను, ఇక్కడ అగ్ని యాతన పడుతున్నాను, కనీసం ఒక్క బొట్టు నీటి చుక్క దొరికినా నేను బ్రతుకుతాను అన్నట్టుగా నాకు ఉంది. కాబట్టి నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వాళ్ళకైనా సాక్ష్యం ఇవ్వటానికి లాజర్ అనేవాడిని ఒకసారి భూమి మీదకి పంపించమని వేడుకుంటున్నాడు. కానీ పంపించే అవకాశం లేదు. ఎందుకంటే జీవమరణములు నాలుగు వశము, జీవితం ఒకటే జీవితం. మనోళ్ళంతా చెప్తా ఉంటారు, పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టక తప్పదని. అదంతా ఒట్టి భ్రమ అండి, కల్పిత కథలేవి. ఓకే, బైబిల్ చెప్తుంది సత్యం, బైబిల్ చెప్పేది సత్యం. ఒక్కసారే మానవుడి జీవితం.
అందుకని దయచేసి మీరందరూ కూడా తెలుసుకోండి సత్యాన్ని. ధనవంతుడు వేడుకోవటం కాదు, నేనే వేడుకుంటున్నాను మిమ్మల్ని, దయచేసి నరకానికి వెళ్ళకండి. ఎందుకు అంటే మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. మీరెవరో నాకు తెలియదు, మీకు చెప్పడం వల్ల నాకేం లాభం రాదు, మీకు చెప్పకపోవటం వల్ల నాకేం నష్టం కూడా రాదు. నేను ఒకప్పుడు హిందూగా ఉన్నాను, నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నాను. కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి హిందూ టెంపుల్కి వెళ్ళి నా మొక్కుబడులు తీర్చుకున్నాను, అనేక డబ్బులు పాడు చేసుకున్నాను, పూజలు అర్చనలు అన్ని చేసుకున్నాను. కానీ ఎటువంటి సంతోషం సమాధానం లేదు, తృప్తి లేదు. ఓకే, నేను హిందూగా ఉన్న రోజులు లోకంలో కలిసిపోయి బహు పాపంలోనే జీవించాను. ఎప్పుడైతే నేను దేవుణ్ణి తెలుసుకున్నానో, సత్య మార్గంలోకి వచ్చానో, చాలా ప్రశాంతంగా ఉంటున్నాను. ఇది కూడా మీరు తెలుసుకోవాలని నేను ఈ మాటలు మీకు చెప్తున్నాను. దయచేసి మీరంతా కూడా గ్రహించండి. ఇవన్నీ మనం ఎందుకు నమ్మాలి? బైబిల్ చెప్తుంది కాబట్టి నమ్మాలి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఏం చెప్తుందంటే, ఆకాశమును భూమియు గతించిపోయినే కానీ ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక్క పొల్లైనను ఒక్క సున్నా అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై ఐదులో ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. కాబట్టి మనం బైబిల్ని నమ్మాలి. నేను మీకు అబద్ధం చెప్పట్లేదు, నమ్మండి, ఇది సత్యం. ఎందుకు అంటే ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిదిలో బైబిల్ ఈ విధంగా చెప్తుంది. ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపిన ఎడల ఈ గ్రంథంలో రాయబడిన తెగుళ్ళు దేవుడు వాని మీదికి కలుగజేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యముల్లో ఏదైనను త్రీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో రాయబడిన జీవవృక్షములో జీవవృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును. దేవాది దేవుడైన యేసయ్య మిమ్మలను మీ కుటుంబాలని రక్షించి కాపాడును గాక, దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. Praise the Lord. దయచేసి మీరంతా కూడా గ్రహించండి. మనం ఏదైనా కూరగాయలు కొనటానికి వెళ్తేనో ఫ్రూట్స్ కొనటానికి వెళ్తేనో ఏవి బాగున్నాయి, ఏవి పుచ్చిపోయినాయి, ఏవి కుళ్ళిపోయినాయి, ఏవి మెత్తబడ్డమని ఏరుకొని మరీ కొంటాం. ఇది ఒక పూట తినే భోజనం కోసం. మరి అట్లాంటిది మనం అంతా కూడా చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళాలి అంటే ఇక్కడ సత్యాన్ని మనం గ్రహించాలి కదా. ఎవరు నిజమైన దేవుడు అనేది గ్రహించాలిగా. మార్కెట్కి వెళ్తే కూరగాయలు చాలా కనిపిస్తాయి బుట్టలో. మరి ఈ లోకంలో కూడా చాలామంది దేవుళ్ళు దేవతలు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. కానీ నిజమైన దేవుడు ఎవరు? అసలు మనల్ని పుట్టించింది ఎవరు? మనల్ని పోషించేది ఎవరు? మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? మనం అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం అనేది మనం గ్రహించాలి. ఇంకోటి కూడా, మనం పిల్లల్ని కంటాం, బాగానే ఉంటుంది, బాగానే అన్ని సంపాదించుకుంటాం. అప్పులు చేసైనా సరే నా కొడుకు మంచి చదువు చదువుకోవాలి అని ఒక మంచి కార్పొరేట్ స్కూల్లోనో ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనో మనం జాయిన్ చేస్తాం. దేనికి అంటే మనం పడే యాతన వాళ్ళు పడకూడదు, మనం పడే కష్టం వాళ్ళు పడకూడదు. ఇన్ని రోజులు మనకు తెలియక ఏదో లేబర్ పని చేసాం, కూలి పని చేసాం, ఇంకా ఏదో చాలా చాలా బిజినెస్లు చిల్ల చిల్లరగానే చేసాం. కానీ నా పిల్లలు అలా బాధపడకూడదు, మంచి చదువులు చదువుకోవాలి, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అన్న భావంతో మంచిగా జాయిన్ చేస్తాం. కానీ ఇది ఎందుకు గ్రహించలేకపోతున్నాం? నిజమైన దేవుడు ఎవరనేది గ్రహ ఎందుకు గ్రహించలేకపోతున్నాం? ఇప్పుడు దేవుడు అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కారు ఉంది. ఈ కారుని మానవుడు తయారు చేశాడు. దేవుడిచ్చిన జ్ఞానంతో మానవుడే తయారు చేశాడు. దీన్ని మనం నమ్మొచ్చు, ఎక్కి తిరగొచ్చు. కానీ ఈ కారే మనిషిని తయారు చేస్తుందంటే మనం నమ్ముతామా? ఈ కారుని మనం తయారు చేసాం, మనల్ని ఈ కారు ఎప్పుడు తయారు చేయలేదు కదా. ఎందుకంటే అది వస్తువు. దేవుడే మనల్ని తయారు చేశాడు, మనమే దేవుడిని తయారు చేసేంత గొప్ప వాళ్ళమా? ఒకసారి తెలుసుకోవాలి. మనం బొమ్మలు చేస్తున్నాం, మట్టితోటో సిమెంట్ తోటో లేకపోతే ఇంకా చెక్కతోటో బంగారంతోటో ఇనుముతోటో సరే వజ్రాలతోటో చేస్తున్నాం. మంచిగా కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, కాళ్ళు, చేతులు, పొట్ట అన్ని అవయవాలు పెడుతున్నాం. ఆ కళ్ళు ఉంటాయి. మనం దే మనం నమ్మే దేవుడికి కళ్ళు ఉంటాయి, ఎప్పుడన్నా చూస్తుందా? చెవులు ఉంటాయి, ఎప్పుడన్నా వింటున్నారా? ఆ నోరు ఉంటుంది, ఎప్పుడైనా మాట్లాడుతున్నారా? చేతులు ఉంటాయి, ఎప్పుడైనా కదిలాడతాయా? కాళ్ళు ఉంటాయి, ఎప్పుడైనా నడుస్తారా? అరే మానవులు మనమే అటు ఇటు తిరుగుతున్నాం, పరిగెత్తున్నాం, గంతులు వేస్తున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం. మరి మనం దేవుడిని నమ్మే ఆ విగ్రహాలు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు నడవట్లేదు? మనం గ్రహించాలి. కాబట్టి మనం ఏదో పాపం చేస్తే ఆ కోళ్లను, మేకలను, లేకపోతే ఎడ్డులను, దున్నపోతులను కోసి మన పాపం పోయిందిలని చెప్పేసి మనమే దేవుడి పేరు చెప్పుకొని తినేయటం కాదు. మీరు వాస్తవాన్ని గ్రహించండి. దేవుడికి ఏ బలులు అవసరం లేదు, మన హృదయం కావాలి. మనం ఎంత పెద్ద పనులను పిలిపించి డిజైన్ డిజైన్లుగా గుడి కట్టించినా ఆ గుడిలో దేవుడు లేడు. మన హృదయం అనే గుడిలో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడిని మనం పాడు చేయకూడదు. సిగరెట్లు తాగుతున్నాం, బీడీలు తాగుతున్నాం, మందు తాగుతాం, ఇంకా అడ్డమైన ఆలోచనలను ఆలోచిస్తే దేవుడు మనలో నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. మిమ్మల్ని సాతానుగాడు పట్టేసుకుంటున్నాడు. మీకు తెలియట్లా సాతానుగాడు ఉన్నాడని. మనం ఎవరు నమ్ముతున్నాం తెలుసుకోండి. ఏదో ఆ కోళ్ళు కుక్కలు కోసుకొని మనమే పేరు చెప్పుకొని తినేస్తున్నాం, కానీ వాటి వల్ల మా పాపం పోద్దా? పరిశుద్ధత ఉందా అసలు ఆ రక్తంలో? దేవుడే భూమి మీదకి వచ్చాడు కన్యక గర్భమందు పుట్టి. ఆయన పరిశుద్ధుడు. ఎందుకంటే మగవాడి కలయిక లేకుండా మరియా బిడ్డను కనింది పరిశుద్ధాత్మ ద్వారా. ఇదంతా ఒక ప్రణాళిక, ఒక హిస్టరీ. బైబిల్ అనేది ఒక హిస్టరీ. ఈ బైబిల్ చెప్తుంది, ఈ భూమి పుట్టక ముందు నుంచే ఇప్పటి వరకు కూడా బైబిల్ ఉంది. ఇప్పటి నుంచి కూడా మళ్ళీ మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామంటే బైబిల్లో ఉంది. ఏ గ్రంథంలోనైనా ఉందా? పాపాలు చేస్తేనే నరకానికి వెళ్ళిపోతాం, లేదంటేనేమో స్వర్గానికి వెళ్ళిపోతాం అని ఉంది. మళ్ళీ ఆ స్వర్గంలో కూడా ఎవరుంటారు? రంభ, ఊర్వశి, మేనక ఇలాంటి వాళ్ళు ఉంటారంట. ఎందుకు డ్యాన్స్ వేయటానిక? తెలుసుకోండి, ఇది తాత్కాలిక జీవితం. మన కుటుంబ సభ్యులే రోజు మన దగ్గరలోనే ఉంటారు, మనతో పాటు కలిసి తిరుగుతారు, తింటారు, పడుకుంటారు. ఏదో ఒక రోజు చనిపోతున్నారు. చనిపోతున్నారు, ఎక్కడికి పోతున్నారు చనిపోతే? కనీసం ఆలోచించరా? మనమేమో అందరం దేవుళ్ళు అనుకుని నమ్ముతాం, అందరి ఫోటోలు పెట్టుకుంటాం. మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ ఫోటో కూడా గోడకు పెడతాం. సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి కూడా మంచి బట్టలు పెడతాం, భోజనాలు పెడతాం, పొంగల్ పెట్టుకుంటాం. అన్నీ పెట్టుకున్న తర్వాత తలుపేసి కాసేపు బయటకు వస్తాం. అంటే ఈ లోపల వాళ్ళు వచ్చి తినేసి వెళ్ళిపోతున్నారా? చాలా పిచ్చి భ్రమల్లో ఉన్నాం మనం. అంతా తెలుసుకోవాలి. దేవుడు ఒక్కడే. ఒక ఊరికి ఒక సర్పంచే ఉంటాడు, ఒక మండలానికి ఒక ఎంఆర్ఓ ఉంటాడు, ఒక డిస్టిక్ ఒక కలెక్టర్ ఉంటాడు, ఒక రాష్ట్రానికి ఒక సీఎం ఉంటాడు, ఒక దేశానికి ఒక ప్రధానమంత్రి ఉంటాడు. ప్రపంచం మొత్తానికి దేవుడు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఈ భూమికి మధ్యలో ఉంది యెరూషలేము, అక్కడ ఉంటాడు ఆయన.
ఆయన ఒకసారి భూమి మీదకి వచ్చి మానవుడి పాప నిమిత్తం ప్రాణం పెట్టి వెళ్ళిపోయాడు. ఆయన రెండోసారి రానై ఉన్నాడు. ఆయన మధ్యాకాశంలోకి వచ్చి బూర ఊదుతాడు. అప్పుడు మనం రెప్పపాటులో ఎగిరిపోయే విధంగా ఉండాలి. కానీ మనకు యేసుక్రీస్తు అంటే అసలు ఎవరికి పడదు, ఎవరికి నచ్చదు. ఆయన ఏదో ఒక తక్కువ కులం దేవుడు అనుకుంటాం, అమెరికా దేవుడు అనుకుంటాం, బ్రిటిష్ దేవుడు అనుకుంటాం. మన పాపాల నిమిత్తం ఆయనే ప్రాణం పెట్టాడన్న సంగతి మీరంతా మర్చిపోయారు. ఈ రోజున మీరు ఏ పేరు చెప్పుకొని ఏ బొమ్మను నమ్మినా కూడా మీరు దేవుడు అనుకొని మీకు అందరికీ ఆశీర్వాదం ఇచ్చేది మాత్రం నిజమైన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే. మిమ్మల్ని అందరినీ బాగు చేసేది ఆయనే, మిమ్మల్ని అందరినీ స్వస్థపరిచేది ఆయనే, మిమ్మల్ని అందరినీ పోషించేది ఆయనే. మీరు ఆయన్ని ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన లోకాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రతి మానవుడి కోసం వచ్చి ఆయన ప్రాణం పెట్టాడు. ఈ విషయాన్ని మీరు గ్రహించలేకపోతున్నారు. ఈ కుల మతాలు చిచ్చులు రేపుతున్నారు. కనీసం యేసుప్రభు మాటలు చెప్పుకోవటానికి కూడా మీరు జై శ్రీరామ్ అని వస్తున్నారు, జై గోవింద్ అని వస్తున్నారు, జై హరే కృష్ణ అని వస్తున్నారు. ఏం చేయటానికి? వాళ్ళంతా దేవుళ్ళే, మీ నమ్మకాలు మీవి. కాబట్టి సత్యాన్ని గ్రహించండి. దేవుడికి వెయ్యి మంది లవర్స్ అవసరం లేదు, ఇద్దరు భార్యలు అవసరం లేదు. దేవుడేమో ఇంత పెద్ద ఇదిగా ఉంటాడు, వాహనమేమో ఎలుక, ఒక దేవుడికేమో కుక్క, ఒక దేవుడికేమో నక్క, ఒక దేవుడికేమో పులి, ఒక దేవుడికేమో సింహం. మొన్న ఎవరో ఒక వీడియోలో పెట్టారు, ఒక దేవుడికి ఆ ఆ గుడిలో ఏసీ పెట్టారంట. ఎందుకంటే స్వామివారికి చల్లగా ఉండటానికి, ఎండాకాలం కదా, అందుకని పడుకోబెట్టారంట. సాయంత్రం మళ్ళీ పడుకోబెట్టిన తర్వాత పవలింప సేవ అంట, దేవుడికి కూడా నిద్రపోవడానికి జోలపాట పాడతారు. ఇదంతా ఎంతవరకు కరెక్టు? మీరు సత్యాన్ని గ్రహించండి. యేసు ప్రభువుని నమ్ముకోవటం వల్ల నా కులం మారలేదు, నా మతం మారలేదు, నా జాతి మారలేదు, నా ఊరు మారలేదు, నా పేరు మారలేదు, నా రాష్ట్రం మారలేదు, నా దేశం మారలేదు. జస్ట్ నా మనసును మార్చుకున్నాను, నా జీవితం బాగుపడింది. నేను చేసిన తప్పులన్నీ హిందూగా ఉండే తప్పులు చేశాను. క్రిస్టియన్గా అయిన తర్వాత దేవుడిని నమ్ముకున్న తర్వాత అసలు నేను ఎప్పుడు ఏం తప్పు చేయలేదు. చేయటానికి కూడా నాకు ఒక అసలు మనసు రాదు. అంత మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు కూడా తెలుసుకోండి, యేసుప్రభుని నమ్ముకోవటం వల్ల మీకు కూడా కులం మారదు, మతం మారదు, మీ ఊరు మారదు, జాతి మారదు. మీ మనసును మార్చుకోండి చాలు. మీరేం చర్చికెళ్ళక్కర్లేదు. జస్ట్ మీరు ఎక్కడో అక్కడే కూర్చొని యేసు ప్రభువా నువ్వు నిజమైన దేవుడు కదా, నాతోటి ఒకసారి మాట్లాడు, నేను కూడా నిన్ను నమ్ముకుంటానని మీరు తీర్మానం చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. జస్ట్ ఒక వన్ మినిట్ చాలు. దేవుడు పిలిస్తే పలికే దేవుడు. నువ్వేం కొబ్బరికాయలు కొట్టక్కర్లేదు, అగరబత్తీలు ముట్టించాల్సిన పని లేదు, పూలదండలు వేయాల్సిన పని లేదు. ఓకేనా? మీరు జస్ట్ ఎక్కడో అక్కడే ప్రార్థన చేసుకొని సరిపోద్ది. ఇప్పుడు మీరంతా కూడా నేను సోమవారం శివుని భక్తుని, నేను శివ పూజ చేస్తానంటారు. కొంతమంది నేను మంగళవారం ఆంజనేయ భక్తుని, ఆంజనేయ స్వామి పూజ చేస్తానంటారు. కొంతమంది బుధవారం నేను అయ్యప్ప భక్తుని అంటారు. కొంతమంది గురువారం నేను సాయిబాబా భక్తుని అంటారు. శుక్రవారం ఏమో అమ్మవారి భక్తుని అంటారు. శనివారం ఏమో వెంకటేశ్వర స్వామి భక్తుని అంటారు. ఆదివారం ఏమో నా నాగదేవతలు పూజ చేస్తానంటారు. మరి అసలు మీరందరూ రకరకాల దేవుడిని నమ్ముతున్నారు. మీరు ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురు ఫేవరెట్ దేవుళ్ళని ఎంచుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కో రోజు ఉపవాసం ఉంటారు, పూజలు చేసుకుంటారు. ఓకే, అది మీ ఇష్టం. కానీ అసలు దేవుణ్ణే నమ్మని వాళ్ళు ఉన్నారు చాలామంది.
నాస్తికులు ఉన్నారు. కానీ వాళ్ళని కూడా పుట్టించింది దేవుడే, వాళ్ళని కూడా పోషించే దేవుడే, వాళ్ళని కూడా స్వస్థపరిచే దేవుడే, వాళ్ళని కూడా బాగు చేసే దేవుడే, వాళ్ళు కూడా చనిపోయిన తర్వాత పరలోకాన్ని చేర్చుకునే దేవుడే. మీరంతా గ్రహించాలి. ఒక కులానికి ఒక దేవుడు, ఒక మతానికి ఒక దేవుడు, ఒక దేశానికి ఒక దేవుడు అంటగట్టకండి. ఈ ప్రపంచం మొత్తానికి కూడా దేవుడు ఒక్కడే. దేవుడు ఈ భూమి మీద మానవులందరినీ పుట్టించాడు, కానీ ఈ భూమికి లింకు పెట్టాడు. ఈ సూర్యగ్రహం వేరు, చంద్రగ్రహం వేరు. అవి రెండు ఉంటేనే మనకి ఇక్కడ పంటలు పండుతాయి, మనకు కూడా డి విటమిన్ వస్తుంది, అన్నీ వస్తాయి. అది దేవుడు సరిహద్దులు ఏర్పాటు చేశాడు. భూమి నోటి మాటతోటే కలిగింది. సముద్రానికి ఒక కట్ట వేశాడు ఆయన నోటి మాటతోటే. ఆ సముద్రం అది దాటి రాదు. మనం చేసే పాపాల వల్ల అవి కూడా దాటేసి వస్తున్నాయి. దయచేసి మీరంతా కూడా సత్యాన్ని గ్రహించండి. మేమేమో ప్రపంచం మొత్తానికి దేవుడు ఒక్కడే, ఆయనే నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని మేము నమ్ముతున్నాం, బైబిల్ అదే చెప్తుంది. మీరేమో మీ కులానికి ఒక దేవుడు, మీ ఇంటికి ఒక దేవుడు, మీ ఊరికి ఒక దేవుడు, ఆ పొలిమేర దాటితే ఇంకొక ఊర్లో ఇంకొక దేవుడు, ఆ మండలానికి పోతే ఇంకొక దేవుడు, లేదంటే సంవత్సరానికి ఒక చోట తిరునాళ్ళ జాతర చేస్తారు ఇంకో చోట, అక్కడ ఒక దేవుడు, ఆ జిల్లాలో ఇంకొక దేవుడు, ఇంకో రాష్ట్రంలో వేరే దేవుడు, ఇలా రకరకాల దేవుళ్ళు. అంటే ఈ ఊర్లో ఉన్న దేవుడి పేరు ఈ ఊర్లోకి తెలియదు, ఈ ఊర్లో ఉన్న దేవుడి పేరు ఆ ఊర్లో వాళ్ళకి తెలియదు. ఇంతమంది ఉంటారా? తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి. ఎంతమంది ఉంటారు దేవుళ్ళు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉంది, తిరుపతి అంటే బాగా ఫేమస్. మరి అటు జమ్మూ కాశ్మీర్ వైపు ఎవరు ఫేమస్? అటు ఉత్తరాఖండ ఉంది, ఆ రిషికేశ్ అంటే ఫేమస్, ఆ గంగానది అంటే ఫేమస్. ఇట్లా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కటి ఫేమస్లు అయినాయి. కానీ అసలు నిజమైన దేవుడు ఎవరు? నిజమైన దేవుడికి ఉండాల్సిన క్వాలిటీ ఏంటి? దేవుడికి పెళ్ళి అవసరం లేదు, పిల్లలు లేరు, మనమే అందరం కలిసి పిల్లలమే ఆయనకి. ఆయనకేమి మతము లేదు, మత్సరం లేదు, క్రోమం లేదు, కామం లేదు, ఆయనకేం బలి అక్కర్లేదు. తెలుసుకోవాలి. అరే ఇప్పుడు మనమే ఇంకొక పెళ్లి చేసుకొని ఇంకో భార్యని ఇంటికి తీసుకెళ్ళిపోతే సాయంత్రానికి భార్య చెప్పు తీసుకుని కొట్టిద్ది. అలాంటి మనం నమ్మే దేవుడికి ఇద్దరు ముగ్గురు భార్యలా? ఎవరైనా ఒకరు తులి పనులు చేస్తేనే ఇంట్లో వాళ్ళు ఏంట్రా పలానా వాళ్ళ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నా అంటే మన ఇంట్లో వాళ్ళు మనల్నే తిడతారు, లేదంటే వాళ్ళు వచ్చి కొట్టి మరి కేసులు పెడతారు. అలాంటిది కృష్ణుడు వెళ్ళి చాలా మంది స్నానాలు చేస్తుంటే వాళ్ళందరికీ కూడా బట్టలు దాచిపెట్టాడు. వెయ్యి మంది గోపికలు దొంగతనం చేశాడు, ఒక దేవుడు అయి ఉండి వెన్న దొంగతనం చేశాడు, ఇంకా చాలా చేశాడు. ఇలాంటివన్నీ మాట్లాడితే ఏమవుతుందంటే ఏదో విమర్శన చేసినట్టు అవుతుంది. కాబట్టి విమర్శించట్లేదు, మీకు అందరికీ అర్థం కావాలని ప్రేమపూర్వకంగా చెప్తున్నాను. దయచేసి మీరు అందరూ కూడా గమనించండి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే బైబిల్ గ్రంథం చెప్తుంది, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ఏదైతే తెలుసుకున్నావో సత్యాన్ని దాన్ని కూడా వేరే వాళ్ళకి పంచు అని చెప్తుంది. నేను ఒక్కడనే పరలోకానికి వెళ్ళిపోవటం వల్ల మీరందరూ నరకానికి వెళ్ళిపోతారని నేను అనట్లేదు. సత్యాన్ని తెలుసుకోకపోతే ఖచ్చితంగా వెళ్ళిపోతారు. ఇది సత్యం. ఎందుకంటే బైబిల్ గ్రంథం మనకి దేవుడు ఇచ్చాడు, దీన్ని చదవాలి. మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలో దీంట్లో ఉంది. మనం దీన్ని చదివి మనం తెలుసుకోవాలి. అలా పడితే ఎలా పడితే అలా జీవిస్తే కుదరదు.
అది మళ్ళీ నేను ఇవన్నీ మాట్లాడుతున్నానని మీరు మళ్ళీ నా మీదకి వీడియోలు పెడతారు, లేదా తిడతారు. పెట్టుకోండి, నాకేం అభ్యంతరం లేదు. నేను ప్రేమపూర్వకంగా చెప్తున్నాను, ఎవరిని రెచ్చగొట్టట్లేదు. యేసుక్రీస్తు ప్రేమను పంచడానికి ఈ భూమి మీదకి వచ్చాడు కానీ మీలాగా రెచ్చగొట్టడానికి, ద్వేషించడానికి ఆయన భూమి మీదకి రాలా. తెలుసుకోండి మీరందరూ కూడా, ఓకేనా? ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చివరి రోజు తెలియదు. ఒక సిగరెట్ తాగితే ఐదు నిమిషాలే ఉంటుంది, మందు తాగితే గంటే ఉంటుంది, ఇంకేదైనా భయంకరమైన పాపం చేసినా కొద్ది నిమిషాలే. ఆ తర్వాత ఏంటి? అవన్నీ అశాశ్వతమైనవి. శాశ్వతమైన ప్రేమ, సంతోషం, సమాధానం ఒకటే. యేసు ప్రభు నిజ దేవుడని మనం అంగీకరించినప్పుడు నిజమైన సంతోషాన్ని మన జీవితంలో చూడగలుగుతాం, ఆనందాన్ని పొందగలుగుతాం. ఇంత తప్ప మేము మీకేం చెప్పలేం. Okay, thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. వాటికంటే ముందు మీ అందరి మనోనేత్రాలు వెలిగించును గాక. మీ అందరి జీవితాలు రక్షణలోనికి వచ్చును గాక. Thank you. Praise the Lord. Amen.
విశ్వాసమును స్థిరపరచుము నీదు మార్గమున, నిరీక్షణను బలపరచుము నీ ఆగమనము వరకు. మార్పు దయచేయుమా, ఆ శాంతి నొసంగుమా. ప్రేమలు చల్లారెను, మమతలు మోడుబారెను.